విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల తయారీ కేంద్రాన్ని ప్రారంభించిన మాజీ MLA K Vijayamma. Hope T V news, Porumamilla. Porumamilla పట్టణంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల తయారీ కేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న, ఎస్సీ రమణాలు ప్రారంభించారు. పోరుమామిళ్ల, కలసపాడు, కాశినాయన, బీకోడూరు మండలాల పరిధిలోని రైతుల సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఈ ట్రాన్స్ఫార్మర్ల తయారీని ప్రారంభించినట్లు తెలియజేశారు. సకాలంలో రైతులు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎస్సీ గారికి ఇంకా బుక్కేలు ఉన్నాయి చూడు ఆ సార్ వాళ్ళకి. ఆయన రోషన్ సార్ ఉండే బుక్కే తెప్పి బుక్కే మేడంకి. మోగ మోగ బుక్కే ఉంది చూడు. ఆడి ఆ మేడం రామ్మా. అదే అది.
వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా వసవో వదంతి సానో మంద్రేశమూర్జందుహాన ధేనుర్వాగస్మానుపతిష్టదైతో తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ. తస్తు. ఓం నారాయణ ఓం నారాయణ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. వర్తమాన వ్యవహార చంద్రమానేన ప్రభు శుభయోగే శుభకరణే ఏవం
ఉదయరాజు గడ్డ ఎత్త పోయి.
కుటుంబానాం క్షేమస్థైర్య విద్యాభయాహారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష సిద్ధ్యర్థం మనోవాంఛ సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం లంబోదరచిలకడత్యో విఘ్నరాజో గణాధిప ధూమకేతుగణాధ్యక్షో పాలచంద్రో గజానన దేవతాం లోకైక లోకైక దీపాంకుర శ్రీమన్మంగళరాజ బ్రహ్మణ్యగంగాధర త్వం త్రైలోక్య నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. తత్ఫల నివేద్యాఫలాయ బృహస్పతి.